ఓం నమః శివాయ. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము. కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసములో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధముగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానము చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలము శివాలయమునకు గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్రములను దర్శించుకొని తరువాత భోజనం చేయవలెను. ఈ విధముగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసములో శనిత్రయోదశి వచ్చినచో ఆ వ్రతము ఆచరించినచో 100 రెట్లు అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపము చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేసినచో కోటి యజ్ఞములు చేసిన ఫలితము కలుగును. ఈ విధముగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజన సమారాధన చేసినచో ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి లేస్తాడు. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఎంతో ఇష్టము. ఆ రోజున ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణునకు దానము చేసినచో ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో సర్వసుఖాలు పొందెదరు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించిన వారి పూర్వజన్మమునందు చేసిన సమస్త పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహ పర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని శాలగ్రామమును కాని ఒక బ్రాహ్మణునకు దానముగా ఇచ్చినచో 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత పుణ్యఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అన్నాడు. శాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెలో ఒక దురాశాపరుడైన వైశ్యుడు ఉన్నాడు. అతడు రోజు ధనము కూడపెట్టుచు తాను తినక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మములు చేయక తానే గొప్ప శ్రీమంతుడనని విర్రవీగుచు ఇతరుల ఆస్తులను ఎట్లు అపహరించవలెనో ఆలోచనతో కాలం గడుపుతూ ఉన్నాడు. అతడు కలలోనైనా ఒక పుణ్యకార్యం చేసి ఎరుగడు.
అతడు ఒకనాడు తన పక్క గ్రామంలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనమును అప్పుగా ఇచ్చాడు. మరికొంతకాలము తరువాత తన సొమ్ము తనకు ఇమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చినచో మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణమును తీర్చుకోగలను అన్నాడు. ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకే ఇప్పుడే ఇవ్వాలి, లేనిచో నిన్ను చంపెదను అని ఆవేశంతో వెనుక ముందు ఆలోచించక తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణునికి పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి తన గ్రామమునకు పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాతకము తగిలి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపముల యందు పడవేశారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడనే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు పుణ్యకార్యములు చేస్తూ బాటసారులు సేద తీరుటకు చెట్లు నాటించి బావులు చెరువులు తవ్వించి ప్రజలందరినీ సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించాడు. ఇట్లా ఉండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకము దర్శించి, గోవింద, దామోదర, వైకుంఠవాస, దేవాదిదేవ, మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకములోని ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామము చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యము కొలది నేడు తమ దర్శన భాగ్యం నాకు లభించినది. నేను ధన్యుడను, నా జన్మ తరించినది. తమరు వచ్చిన కార్యమును చెప్పవలసినది అని వేడుకొన్నాడు. అంత నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితువు చెప్తాను వినుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అపారమైన పుణ్యఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానము చేసినచో ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మలో చేసినవి కూడా నశించును. నీ తండ్రి యమలోకంలో మహానరకమును అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేసి నీ తండ్రి రుణము తీర్చుకునము అని చెప్పాడు.
మునివర్య, నేను గోదానము, భూదానము, బంగారం దానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. అటువంటి దానములు చేసిన నా తండ్రికి మోక్షము కలుగునప్పుడు శాలగ్రామము అనే రాతిని దానము చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపబడునా అని సంశయం కలుగుచున్నది. దీనివలన ఆకలి ఉన్న వాని ఆకలి తీరునా, దాహము అయిన వానికి దాహం తీరునా? ఆ రాతిని ఎందుకు దానము చేయవలెను? నేను ఈ శాలగ్రామ దానము చేయుట ఇష్టం లేదు అని అన్నాడు. ధర్మవీరుని అవివేకమునకు బాధపడి, వైశ్యుడా, శాలగ్రామమును శిల అని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానముల కంటే శాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా శాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణించిన తరువాత 7 జన్మలందు పులిగా పుట్టి, మరో 3 జన్మలందు కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, మరో 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి, ఆమెకు యవ్వనకాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి వివాహం చేయగా, పెండ్లి అయిన కొద్ది కాలమునకే ఆమె భర్త చనిపోయి వితంతువైనది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినదా అని దైవభక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో చూసి వెంటనే ఆమె చేత శాలగ్రామ దానము చేయించి, నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి శాలగ్రామ దాన ఫలమును ధారపోసినది. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ శాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త మరలా జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు శాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందినది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శాలగ్రామ దానము చేసిన ఆ దాన ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలులేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ శాలగ్రామ దానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందుము అన్నాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యము అందలి ద్వాదశ అధ్యాయము 12వ రోజు పారాయణము పూర్తి అయినది.